Jagan ముందు మరొక అతిపెద్ద సవాల్ ఇప్పుడు. ఎందుకంటే మొన్న మధ్య మార్చిలో పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం చాలా గ్రాండ్గా చేసింది Janasena. అలాగే నిన్న కాక మొన్న కూడా బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం పార్టీకి సంబంధించి ఒక పెద్ద పండగలాగే చేశారు. అయితే రేపు ఎప్పుడు ఏప్రిల్లో అనుకుంటా నలభై మూడవ పండగ, అతిపెద్ద పండగ తెలుగుదేశం పార్టీకి సంబంధించి చేయబోతున్నారు. ఏంటి మహానాడు, నలభై మూడవ అతిపెద్ద పండగ ఇప్పుడు ఏప్రిల్ మొన్న ఏ ఎప్పుడు నెక్స్ట్ అది కూడా ఏపీలో ఒక రకంగా ఈసారి ఎక్కడ చేస్తున్నారంటే మహానాడు కడపలో చేస్తున్నారు. కడపలో ఈ మహానాడు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారు. ఎందుకు అంటే కడప రాయలసీమ ప్రాంతం ఆల్రెడీ మొత్తం క్లీన్ స్వీప్ చేసింది మొన్న టీడీపీ కూటమి. ఒకప్పుడు రాయలసీమ ప్రాంతం అంతా వైసీపీ కంచుకోటగా ఉండేది. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైసీపీకి అతిపెద్ద సవాల్ ఏంటి అంటే అన్ని పార్టీలు తమ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను చాలా పండగల్లా జరుపుకుంటే ఈసారి మాత్రం వైసీపీ ఏం చేస్తుంది అనేది. వాస్తవంగా వైసీపీ రెండు వేల ఇరవై రెండులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి పార్టీ మీటింగ్ని గుంటూరు వేదికగా జరిపింది. ఆనాటి సభలో Jagan ని శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఈసీ నుంచి వచ్చిన అభ్యంతరాలతో దాన్ని విరమించుకున్నారు. దానికంటే ముందు రెండు వేల పదిహేడులో ప్రతిపక్షంలో వైసీపీ ఉన్నప్పుడు ఒక భారీ పార్టీ సభను నిర్వహించారు. వైసీపీ పార్టీ సభలను ప్లేనరీగా పేర్కొన్నారు. ఇలా చూస్తే గనక మొత్తం వైసీపీ చరిత్రలో అత్యంత ఘనంగా పార్టీ జనసందోహం మధ్య నిర్వహించిన సభలు ఈ రెండే. మళ్ళీ ఆ స్థాయిలో ఎప్పుడూ సభలు నిర్వహించలేదు. నిజానికి ప్రతి రెండేళ్లకో మూడేళ్లకో పార్టీ సభ్యత్వ కార్యక్రమాలు నిర్వహించి బూత్ లెవెల్ నుంచి పార్టీలో కార్యవర్గాలు ఏర్పాటు చేసి రాష్ట్ర కార్యవర్గాల నియామకం తర్వాత పార్టీ సభలు నిర్వహించుకుంటే కేడర్ సజీవంగా ఉంటుంది. కొత్త నేతలు కొత్త నెత్తురు వచ్చి పార్టీ కూడా బలపడుతుంది. ఇప్పుడు వైసీపీ సంస్థాగతంగా ఈ తరహా ఆలోచనలు చేసేందుకు ఆల్రెడీ సిద్ధపడుతోంది. కాకపోతే ఈ రోజుకి పార్టీలో నామినేటెడ్ పదవులు ఉంటున్నాయి. అధినాయకత్వం పార్టీ నేతలకు పదవులు ఇస్తూ పనిచేయమని కూడా కోరుతోంది. అంటే పైనుంచి ఆదేశాలతోనే పార్టీ కార్యకలాపాలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. దీంతో లీడర్కి మధ్య ఒక అందమైన లింకు, క్యాడర్కి లీడర్కి క్యాడర్కి మధ్య ఒక అందమైన లింక్ అయితే ఉంటుంది. ప్రతి ఏటా పార్టీ సభలు నిర్వహించి పార్టీ క్యాడర్ని ఉత్తేజం చేస్తే నిజంగా అది పార్టీకి కూడా మేలు చేకూర్చే అంశమే. అంతేకాదు తమ బలం ఏంటి అని స్వయంగా అంచనా వేసుకోవచ్చు. అదే సమయంలో ప్రత్యర్థులకు కూడా దాన్ని చూపించవచ్చు. అలా పార్టీ నేతలతో క్యాడర్లో ఆత్మవిశ్వాసం నింపచ్చు. మరి వైసీపీ ఈ దిశగా ఆలోచనలు చేస్తేనే వైసీపీ మిగిలిన పార్టీలతో ధీటుగా పోటీ పడగలుగుతోంది అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు చెబుతున్న సలహా. మరి ఆ తరహా చేస్తారా? ఇంతకీ రేపు పార్టీ ఆవిర్భావ దినోత్సవాలను గ్రాండ్గా అంటే ప్లేనరీ సమావేశం గ్రాండ్గా ఏర్పాటు చేసే ఆలోచన ఏమన్నా ఉందా వైసీపీకి? ఇప్పుడు ఇదే తేలాలి.